హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. కొద్దిగా లేట్ అయింది, అయినా పర్లేదు మిత్రమా. నేను ఇది కాదు, వేరే వేరే బిజినెస్ కూడా చేస్తున్నాను కనుక కొద్దిగా లేట్ అవుతాయి, అది సర్వసాధారణము. ఎందుకంటే వీటికంటే వాటిలో నాకు లక్షల కోట్లు అంటే కోట్ల డబ్బులు వస్తాయి కనుక ఆ బిజినెస్ వెరీ వెరీ పవర్ఫుల్. ఇది మీ గురించి, ఓకేనా? నేను డైమండ్ బిజినెస్ కూడా చేస్తున్నాను కనుక అదే నా జీవితంలో ఒక భాగం కనుక నేను నెలకి రెండు మూడు సార్లు వెళ్తూ ఉంటాను కనుక కర్నూలు, జొన్నగిరి, దుగ్గలి, ఇక్కడ గాజులపల్లి, గుడిమెట్ల, కోళ్ళూరు, ఎక్కడెక్కడ ఉన్నాయో హెడ్ మాస్టర్ పేరు అన్నీ కూడా నేను తిరుగుతాను. నేను నా శిష్యులు ఉన్నాను, ఆ బృందంతో వెళ్తాను, స్వీకరిస్తాను, కొంటాను, హంటింగ్ కూడా చేస్తాను. Yes, thank you. ముందుగా గురు ప్రార్థన చేసుకుందాము. ముందు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి నా వీడియోని. Like, subscribe, share. నేను ఇప్పుడే కాదు ఈ వజ్రాల గురించి గత మూడు సంవత్సరాలకు ముందే హరిత ఇంటర్వ్యూలో సుమన్ టీవీలో లైవ్లో చూపించాను రత్నాలు. ఎస్, నేను ఏదైనా సాధించిన తర్వాతనే వీడియోతో చెప్తాను. సాధించక ముందు డబ్బా కొట్టే డబ్బా కొట్టే గురువుని కాదు. Thank you. Like, subscribe, share చేయండి. ముందు గురు ప్రార్థన చేసుకుందాము. గురువు లేని విద్య గుడ్డి విద్య కనుక గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. Thank you. గురువు వెంగిలి అండి, అది నీవు నాది కాదు, గురువులకైంది. మన సనాతన ధర్మం నుంచి యోగులు, మునులు, గురువులు చెప్పిన గురువు ఎంగిలే మనం చెప్తున్నాము. కాబట్టి గురువును గౌరవించండి. ఎక్కడైనా గురువు కనిపిస్తే thank you గురువు గారు, thank you అని నమస్కారం చేయండి. ఇంటి నుంచి బయటికి వెళ్ళి ఇంట్లోకి వచ్చినప్పుడు ఏదో ఒకటి ఇంట్లోకి తీసుకెళ్ళండి, బిస్కెట్ కానీ ఏదో ఒకటి. ఖాళీ చేతులతో ఇంట్లోకి పోకూడదు, అలా సంపద వస్తుంది. గురువుల దగ్గర, తల్లిదండ్రుల దగ్గరికి, పిల్లలు చిన్నపిల్లలు కాడికి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒట్టి చేతులతో పోకూడదు. వాళ్ళకి బెడ్ బ్రెడ్ లేకపోతే ఫ్రూట్స్ ఏదో ఒకటి తీసుకెళ్ళాలి. అప్పుడు మన ఇంట్లోకి అష్టైశ్వర్యాలు, సంపద బాగా వస్తుంది. కానీ ఏది లేకుండా ఊపుకుంటూ పోతే వాళ్ళు డల్ అవుతారు. వారిలో ఉన్న నర్భసం అంటారు, అంటే ఏంటంటారు, వాళ్ళు డల్ అయిపోతారు. ఆ డల్లు నీకు తగులుకుంటుంది. కాబట్టి నువ్వు ఏదైనా ఇస్తే వాళ్ళ కళ్ళలో ఒక ఆనందం వచ్చింది చూసావు, ఆనందంతో thank you మావాడు తీసుకొచ్చి ఇచ్చాడని ఆ ఆనందం ఏదైతే వాళ్ళ కళ్ళలో నుంచి వస్తుందో అది మాత్రమే నీకు సంపదను తీసుకొస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. Thank you.
Law of attraction చాలామంది చాలా వీడియోలో చెప్పాను, నేను కూడా మళ్ళీ చెప్తున్నాను. లా ఆఫ్ అట్రాక్షన్ మనం ఎందుకు చేయాలి? లా ఆఫ్ అట్రాక్షన్ చేయకపోతే ఏమవుతుంది, చేసిన తర్వాత ఏం జరుగుతుంది అనేది తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మన సనాతన ధర్మం నుంచి యోగులు, మునులు, ఋషులు ప్రతి ఒక్కడు ధ్యానం చేసేదే లా ఆఫ్ అట్రాక్షన్. ధ్యానం అంటే ఆకర్షణ సిద్ధాంతము. మనం ఏదైతే బిజినెస్ పెడుతున్నామో, బిజినెస్ పెట్టి స్టార్ట్ చేయక ముందు ఏదైనా బిజినెస్ పెట్టాలి అని ఆలోచన వచ్చినప్పుడే ముందు మనకు అనుమానం వస్తుంది, నేను బిజినెస్ పెడితే నడుస్తుందా లేదా, అందరూ ఇదే బిజినెస్ పెట్టున్నారు, నేను పెడితే నడుస్తుందా లేదా అని ముందు అనుమానం వస్తుంది. డబ్బులు ఉన్నాయి, తర్వాత భయం వేస్తుంది ఎలా అని. కానీ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఈ ధ్యానం చేయటం వల్ల, ఈ మెడిటేషన్ చేసిన వాళ్లకు భయం ఉండదు. ఎంతమంది ఎన్ని బిజినెస్ పెట్టుకున్నా నేను అద్భుతంగా జన ఆకర్షణ, అద్భుతంగా నా బిజినెస్ని బిల్డ్ చేసుకోగలను, నేను అద్భుతమైన నాలో ఉన్న స్కిల్ని ఓపెన్ చేసుకొని నాలో ఉన్న శక్తి సామర్థ్యాలను బయటికి తీసుకొచ్చి నేను నా వ్యాపారం అద్భుతంగా నడిపించుకునే శక్తి, యుక్తి, ముక్తి నేనేనని తెలుస్తుంది. ఎస్, కాబట్టి అందుకు ధ్యానం చేయాలి. చికాకు పడుతున్నావు, టెన్షన్ పడుతున్నావు, అది తగ్గించుకోవటానికి ధ్యానం చేయాలి. పేదవాడికి ఉన్నావు, సరైన బట్టలు లేవు, సరైన తిండి లేదు, సరైన భార్య భార్య పిల్లలు నీ మాట వినట్లేదు, వాళ్ళను కంట్రోల్లో పెట్టడానికి నువ్వు ధ్యానం చేయాలి. పిల్లలు సరైన జాబ్ లేదు, చదివింది గుర్తుండట్లేదు, ఆరోగ్యంగా ఉండట్లేదు, అన్ని పనికి మాలిన నెగిటివ్ ఆలోచనలే వస్తాయి అని అనుకున్నప్పుడు వాటిని అన్నిటినీ తొలగించుకోవటానికి నువ్వు ధ్యానం చేయాలి, మెడిటేషన్ చేయాలి. ఇప్పుడు అర్థమైందా? ధ్యానం చేయటం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది, శరీరం మెచ్యూరిటీ అయింది, మనిషి మెచ్యూరిటీ అయ్యాడు. ముందు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ముందు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేసి చూడండి, మీ జీవితం చాలా చాలా బాగుంటుంది మిత్రమా. ఎందుకంటే నేను పెట్టే ఫీడ్బ్యాక్స్ అన్నీ వస్తాయి. ధ్యానం చేయని వాడి మైండ్ ఒకలాగానే పనిచేస్తుంది. ధ్యానం చేసేవాడి మైండ్, మనం ఒక విత్తనాన్ని నీటిలో నానబెట్టి భూమిలో మనం పాతి పెడితే, భూమిలో నాటితే అది ఒక్కొక్కటిగా మెలకు మొలకలు వస్తాయి. మెలకలు అంటే మన సబ్ కాన్షియస్ మైండ్ మెచ్యూరిటీ అయ్యి కొత్త కొత్తగా కొన్ని కొన్ని మొలకలు వస్తాయి. ధ్యానం చేయని వాడు ఏం చేస్తాడంటే అది ఎండలో ఆరిపోయిన ఒక విత్తులాగా అక్కడే మొలకలు రాకుండా, కొత్త ఆలోచనలు రాకుండా అలానే ఉంటారు. ధ్యానం చేసేవాడికి కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, కొత్త కొత్త గొప్ప గొప్ప ఆలోచనలు వస్తాయి. బిజినెస్ చేయాలన్నా, ఎలా నా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, నా స్థితిగతులు ఏంటి, నేను వెళ్తున్న దారి సరి అయిన దారి అయినా లేకపోతే జీవితం పక్కదారి పట్టిందా అని నీకు నా నీకు నువ్వే తెలుసుకోవటం అంటే నీకు గ్రహించే శక్తి వస్తుంది. అందుకని ధ్యానం చేయాలి మిత్రమా.
దీన్ని తగ్గించుకోవటానికి కూడా ధ్యానం చేయొచ్చు. ఓ ఇంత పెట్టేసి శరీరాన్ని బాగా మేపి, మీ కోపం వచ్చినా I don't care, but చెప్తాను నేను, శరీరాన్ని బాగా మేపి పొద్దున ఎనిమిది తొమ్మిది గంటల దాకా పడుకుంటే శరీరం వాళ్ళు ఎక్కువ తిన్న వాళ్ళ శరీరం అలసిపోద్ది. తక్కువ తినండి, బయట వారితో తక్కువ మాట్లాడండి. రజనీకాంత్ గారు చాలాసార్లు చెప్పారు, తక్కువ తినాలి, బయట వారితో తక్కువ మాట్లాడాలి, నీతో నువ్వు నీకు ఒంటరిగా గడపాలి, నీతో నువ్వు మాట్లాడాలి, నీ లోపల ఉన్న ఆత్మ చైతన్యంతో నీవు అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉండాలి, అద్దంలో చెప్పుకోవాలి. ఒంటరిగా ఎప్పుడైతే గడుపుతావో అప్పుడు మాత్రమే నీకు గొప్ప గొప్ప ఆలోచనలు వస్తాయి. పొద్దున నిద్రలేసిన దగ్గర నుంచి పడుకునేంత వరకు వాడితో వీడితో అందరితో మాట్లాడి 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 ఇంటికి వస్తే అలిసిపోతావు మిత్రమా. ఇక నుంచి బయట మాటలు కట్టి పెట్టండి. ఎంత వరకు కుదిరితే, ఎంతవరకు మీకు కుదిరితే మీతో మీరు ఒంటరిగా ఉండటం, ఒంటరిగా మీరు తర్జన భర్జన, మీతో మీరు హోయామాయ్, నేను ఎవరిని, నేను ఏం చేస్తున్నాను, నా స్థితిగతులు ఏంటి, నేను ఎందుకు పేదవాడిగా ఉన్నాను, ఎందుకు నేను గొప్పగా ఆలోచించలేకపోతున్నాను, నేను ఏ పని చేసినా ముందుకు ఎందుకు వెళ్ళట్లేదు, నా దగ్గరకు డబ్బు ఎందుకు రావట్లేదు, ఈ వందకు డెబ్బై శాతం మంది పేదవాడు నిరుపేదలుగా ఎందుకుంటున్నారు, అతి తక్కువ మంది ముప్పై నలభై శాతం మంది మాత్రమే ధనవంతులు కుబేర్లు అవుతున్నారు, మరి వాళ్ళు ఏ రకంగా ఆలోచించి గొప్పవాళ్ళు అవుతున్నారు, నేను ఎందుకు అలా ఆలోచించలేకపోతున్నాను అనే దాని మీదనే దృష్టి పెట్టాలి. వీడియో చాలా చాలా పవర్ఫుల్గా, చాలా మోటివేట్గా ఉంటుంది, మోటివేషనల్గా ఉంటుంది. పనికి మాలిన వీడియో అసలే కాదు. ఒకటికి నాలుగు సార్లు అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ చూడండి. లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. ఫీడ్బ్యాక్స్ వస్తాయి. నేను చెప్పిన తర్వాత వాళ్ళు సాధించింది, వాళ్ళు సక్సెస్ అయింది వాళ్ళే చెప్తారండి, నేను కాదు. కాబట్టి ఒక ఎనర్జీగా వెయ్యి ఏనుగు బలం, ఒక బూస్టింగ్ లాగా ఉంటుంది. నా క్లాస్కి వచ్చినా నా వీడియో విన్నా చాలా పవర్ఫుల్గా ఉంటుంది. నేను నా క్లాస్కి వస్తే మీ కళ్ళ ముందే నేను మిరాకిల్ చేసి చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు దాకా మీరు ఒకవేళ ఒక లెక్క అయితే నా దగ్గరకు వచ్చి వెళ్ళిన తర్వాత ఇంకో లెక్క మారిపోతుంది. కానీ కొంతమంది దాన్ని పట్టుకోలేక ఇబ్బంది పడవచ్చు. కానీ దీన్ని సబ్జెక్ట్ని thank you సబ్జెక్ట్ని కరెక్ట్గా అర్థం చేసుకొని దాని మూలలు ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు మిరాకిల్స్ చేస్తున్నారండి. ఎస్, నేను కూడా అలానే తయారు కాను, నేను కూడా అలానే తయారయ్యాను కదా. మా గురువులను నేను చూసి వాళ్ళు మాట్లాడే విధానం ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళ యాటిట్యూడ్ ఏంది, ఏ రకంగా చెప్తున్నాడో నేను గ్రహించాను. ఏదో ఒకటికి నాలుగు సార్లు రెడ్ పెను ఎల్లో పేరుతో రాసుకొని రాసుకొని రాసుకోవాలి, కానీ దృష్టి ఎలా పెట్టాలి, ఏంట్రా ఇది, ఎలా చెప్పగలుగుతున్నాడు, ఎంత ఓర్పు సహనం ఎక్కడి నుంచి వస్తుంది, వెయ్యి ఏనుగుల బలం యాడ్ నుంచి వస్తుంది అనేది గ్రహించగలిగితే అదే మనలో ఉన్న అద్భుతమైన విశ్వశక్తి, అదే ఎనర్జీ.
ఓకేనా? పాజిటివ్ ఎనర్జీ అండి. కాబట్టి బయట మాటలు కట్టి పెట్టాలి, మీతో మీరు ఒంటరిగా గడపాలి. కుదిరితే ప్రకృతిలో మంచి మంచి గాలి, ప్రకృతిలో ఉంటగా జలపాతాలను ఆస్వాదించండి. ప్రకృతితో, భూమాతతో కనెక్ట్ అవ్వండి. ప్రకృతి గాలి, నీరు, నిప్పు అన్నీ ఇస్తున్నా ప్రకృతితో మనం కనెక్ట్లో లేము. మళ్ళీ అన్నీ కావాలని కోరుకుంటాం. కానీ ఎప్పుడు లేచి భూమాతను మనం నమస్కరించాం. మళ్ళీ భూమిలో పంటలు పండట్లేదు, తినటానికి అన్నీ భూమాతనే అడుగుతాం. డబ్బు కావాలంటాం, కానీ డబ్బును ఎప్పుడు కృతజ్ఞతలు చెప్పాం మనం. ఎప్పుడు చూసినా నా పరిస్థితి బాగలేదు, నేను పేదవాడిని, నా దగ్గర డబ్బు లేదు. ఎంతో కొంత డబ్బు ఉంటుంది కదా, లేదని ఎందుకంటావు? తక్కువ ఉండొచ్చు, ఇవాళ తక్కువ ఉంది, రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, ఖచ్చితంగా నీ దగ్గర డబ్బు వస్తుంది. డబ్బు లేకపోతే నువ్వు బట్టలు ఎలా కొనుక్కున్నావు, ఇల్లు ఎలా ఉంది, బండి, బైక్ అంటే నీ దగ్గరకు పుట్టిన దగ్గర నుంచి డబ్బులు వస్తూనే ఉన్నాయి. కానీ నీ నాలుక ఏదైతే ఉంది చూశావు, అది తక్కువ, అంటే నెగిటివ్ మాట్లాడటం వల్ల నీకు తిప్పి తిప్పి ఆ విశ్వం ఏం చేస్తుంది, ఇదే విశ్వం ఏదో వీడికి ఇదే పదే పదే నేను పేదవాడిని, నా దగ్గర డబ్బు లేదు, అది లేదు, ఇది లేదని ఎప్పుడైతే నువ్వు చెప్తా ఉంటావో దాన్నే పెద్దవాళ్ళు అన్నారు యద్భావం తద్భవతి. నువ్వు పొద్దున లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు ఏమైతే మాట్లాడుతుంటావో పదే పదే అదే నీ జీవితంలోకి వస్తుందన్న సంగతి మీకు తెలుసా? కాబట్టి నెగిటివ్ మాటలు మాట్లాడద్దు, మిమ్మల్ని మీరు చులకనగా చూసుకోవద్దు. నేను తక్కువని, నా పరిస్థితి బాగాలేదు అని ఎప్పుడు అనుకోవద్దండి. మీరు చాలా చాలా గొప్పవారు. మీలో ఉన్న అద్భుతమైన ఆత్మశక్తి అదే పరమాత్మ శక్తి, అదే విశ్వశక్తి. కనుక నా దగ్గర క్లాస్కి వస్తే నేను అద్భుతంగా విశ్వంతో కనెక్ట్ చేసి పంపిస్తాను. ఇలాంటి దీంట్లో ఎలాంటి సందేహపడాల్సిన అవసరం లేదు. కాబట్టి క్లాసులు స్టార్ట్ అయినాయి. నేను ఈ వారం రోజులు ఇక్కడే ఉంటాను. రావాలనుకున్న వాళ్ళు రావచ్చు. ఒకళ్ళు వచ్చినా చెప్తాను, పది మంది కాదు వంద మంది వచ్చినా చెప్తాను. ఇది నా ఆఫీస్, పర్సనల్ ఆఫీస్ కాబట్టి మీరు ఫోన్ చేసి, మేము మా శిష్యులు ఉంటారు, వాళ్ళను ఫోన్ చేసి కనుక్కోవచ్చు. లేకపోతే నా నెంబర్ ఫోన్ చేసినా నేను లొకేషన్ షేర్ చేస్తాను, మిగతా డీటెయిల్స్ ఫోన్ చేసి తెలుసుకోండి. కాబట్టి ధ్యానం ఎందుకు చేయాలి చెప్పాను కదా, నీ పేదరికాన్ని తరిమి కొట్టడానికి, మీలో ఉన్న భయాన్ని తొలగించుకోవటానికి, చదివింది బాగా గుర్తుండటానికి, పెళ్లికి సంబంధ బాంధవ్యం సెట్ కావడానికి, మీలో టోటల్ మీ లైఫ్ చేంజింగ్ కావాలి అంటే ఖచ్చితంగా మనీ మెడిటేషన్ చేయాల్సిందే. అది కూడా ఇరవై ఒక్క నిమిషాలే, గంటలు గంటలు చేయటానికి లేదు. ఒకవేళ గంటలు గంటలు చేస్తే ఏమవుద్ది గురుగారు, నేను చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నానుగా, నువ్వు చేస్తున్నావు, నీ దగ్గర రావట్లేదంటే నీ శరీరం, నీ మైండ్, నీకు జీవితం మీద వైరాగ్యం వచ్చింది. వైరాగ్యం అంటే తెలుసుగా, నాకు డబ్బు వద్దు, నాకు పిల్లలు వద్దు, నాకు భార్య భర్త భార్య ఇవన్నీ సంబంధ బాంధవ్యం కాదు. అహం బ్రహ్మాస్మి తత్వమాసి, నేను ఒక దేహాన్ని కాదు, నేనే ఆత్మ, నేనే పరమాత్మ అని, నీకు దేహమే ఒక దేవాలయం, లోపల ఉన్న ఆత్మయే పరమాత్మ అని ఇలాంటి భావన అంటే అది వేరేలా తీసుకెళ్తుంది. మనకి ఇప్పుడు ఏం కావాలి? డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం, that's it. సంపూర్ణమైన జీవితం. నువ్వు, నీ పిల్లలు, నీ చుట్టూ ఉన్న వారందరూ, నువ్వు సంపాదించింది నీ తరం తరతరాలుగా నీవు నీ పిల్లలు అందరూ సంపాదించి హ్యాపీగా ఆనందంగా జీవించటానికే భూమి మీద మనిషి జన్మ పొందాము. ఇది తెలుసుకోండి ఫస్ట్. కాబట్టి లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఈ వీడియోలో ఒక అద్భుతమైన, చాలామంది ఆరోగ్యం గురించి చెప్తున్నారు. ఆరోగ్యం గురించి డబ్బు ఉన్నాయి, కొంతమంది డబ్బు లేదనుకుంటున్నారు. ఆరోగ్యం గురించి చేయాలంటే మనం ధ్యానం, ఇప్పుడు ఇప్పుడు దాకా ఏం చెప్పాం? ఉత్తరం వైపు తిరిగి ధ్యానం చేయటే చేస్తే డబ్బు, సంపద, ఐశ్వర్యం వస్తుంది అన్నాం కదా. మరి ఆరోగ్యం, అనారోగ్యంగా ఉన్న వాళ్ళు, మైండ్ సరిగా పనిచేయట్లేదు, కలకలు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, కలకలని మొత్తం నొప్పులు, తలనొప్పి, ఎప్పుడు చూసినా వీక్గా నీరసంగా ఉంటారు పిల్లలు కానీ పెద్దలు కానీ. డెబ్బై ఎనభై సంవత్సరాల మనిషి అంటే పదిహేను సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాల దాకా అందరూ చేయొచ్చు. ఓకే, ఎలాంటి వయసుతో సంబంధం లేదు, చదువుతో సంబంధం లేదు. ఇగో దక్షిణ వైపు దరిద్రాన్ని తరిమి కొట్టాలంటే దక్షిణ వైపు తిరిగి ధ్యానంలో కూర్చోవాలి. ఇలా నేను తిరిగింది దక్షిణమే, ఓకేనా? ఇలా దక్షిణ వైపు తిరిగి తొమ్మిది మిరియాలు, బాగా వినండి, తొమ్మిది మిరియాలు, తొమ్మిది జీడి గింజలు దొరుకుతాయి. రెడ్ బ్లాక్ అని చిన్న చిన్న దొరుకుతాయి, లేకపోతే ఎక్కడెక్కడో తీగల్లా ఉంటాయి, జీడి గింజలు అని దొరుకుతుంది. ఇవి తొమ్మిది, అవి తొమ్మిది తీసుకోండి. ఓకే, తీసుకొని ఈ రెండును కలిపి అటు తిరిగి కళ్ళు మూసుకొని ఒక్కొక్కటిగా మనస్ఫూర్తిగా మూడు సార్లు గాలి పీల్చుకోండి. ఈ రోజుతో నాకు పట్టిన దరిద్రాన్ని నేను వదిలేస్తున్నాను, నాలో ఉన్న అనారోగ్యాన్ని అనారోగ్యాన్ని ఈ క్షణమే తరిమి కొడుతున్నాను అని చెప్పి మీరు సంకల్పించుకొని అట్లా తిరిగి జీడి గింజను దాన్ని కళ్ళకద్దుకొని మనసు పూర్తిగా, మిత్రమా నాలో ఉన్న రోగాన్ని తరిమి కొడుతున్నాను, పడేస్తున్నాను, నా శరీరంలో నుంచి తీసి పడేస్తున్నాను, నా మైండ్లో నుంచి అని వాటిని మీ సంకల్పం చెప్పుకొని నాకున్న కడుపులో నొప్పి తగ్గిపోయింది, thank you universe, thank you nature అని ఇట్లా పడేయండి. మళ్ళీ మీకు ఇంకా ఏదో ఉంటాయి, మీకు ఉన్న సమస్యలు అన్నీ ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని మూడు మూడు సార్లు చెప్పి ఇలా తొమ్మిదిటికి మూడు మూడు అంటే కడుపుల నొప్పి కావచ్చు, కీళ్ళ నొప్పులు కావచ్చు, రోమత దరిద్రం అంటే మనకు ఎలర్జీ కావచ్చు, మీకు ఏ సమస్య ఉన్నా అనారోగ్య సంబంధించింది ఏదున్నా వాటికి ఒక్కొక్క దాన్ని మూడు మూడు సార్లు చెప్పి అవతల పడేయాలి, కింద పడేయాలి. తర్వాత అటు తిరిగే ఇరవై ఒక్క నిమిషాలు ధ్యానంలో కూర్చోవాలి.
మిత్రమా, ఇప్పటి వరకు టెస్ట్ చేసుకోండి, ఇది ఎవ్వరు చెప్పలేరు. ఎందుకంటే నాకు నేను చెప్పాను, చాలామంది గురువులు ఒక్కొక్క గురువుల దగ్గర మంత్ర తంత్ర యంత్రాలు అన్ని రకాల అన్ని రకాలు నేర్చుకొని ఉన్నాను. కాబట్టి చెప్తున్నాను, ఈ లా ఆఫ్ అట్రాక్షనే కాదు, law of attraction very very easy, చాలా ఈజీ. నీ మైండ్ కంట్రోల్ చేసుకుంటే సరిపోద్ది. కానీ వేరే వేరే అద్భుతం, మీకెవరైనా బ్లాక్ మ్యాజిక్ చేశారు, పెళ్లి వయసు అవుతుంది కానీ సంబంధ బాంధవ్యం కుదరట్లేదు, భర్త భార్యల మధ్య అన్యోన్యత సరిగా లేదు, వ్యాపార అభివృద్ధి కావట్లేదు, డబ్బు రావట్లేదు, బంగారం, ఏ సమస్య ఉన్నా ఏ సమస్య ఉన్నా ఒక్కసారి అయితే మీరు క్లాస్కి అటెండ్ అవ్వండి. ఇన్ని రోజులు బిజీ ఉండి ఉండొచ్చు, పండగలు కాబట్టి దసరా దీపావళి కూడా వెళ్ళిపోయింది. కాబట్టి ఒక్కసారి మిత్రమా, మీ జీవితం మారటానికి, మీరు బాగుండటానికి, మీ జీవితంలో గొప్ప అవకాశాలను మీరు ఎతికి పట్టుకోవటానికి, మీకు మంచి మంచి గొప్ప గొప్ప అవకాశాలు మీ జీవితంలో రావటానికి, అన్నిటికీ ఒక అద్భుతమైన దిక్సూచిలా రామ్ బాణంలాగా పనిచేసేది ఏదైనా ఉంది అంటే money meditation very very powerful. ధ్యానం చాలా గొప్పది కనుక ఉంటాను. లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. క్లాసులు అయితే నడుస్తున్నాయి, ఒక్కసారి క్లాస్కి వచ్చి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. ఈ ధ్యానం ఎటు చేయాలి? దక్షిణం వైపు. మరీ లాస్ట్లో ఒకసారి చెప్తున్నాను, లైక్ సబ్స్క్రైబ్ షేర్. దక్షిణంలో తిరిగి తొమ్మిది రకాలుగా తీసుకొని ఒక్కొక్క దాన్ని మూడు మూడు సార్లు మీ సంకల్పం చెప్పుకొని కింద పడేసి ధ్యానం వైపు నైట్ చేస్తారు. పొద్దున తెల్లవారుజాము బ్రహ్మగడియలోని అవి ఊడ్చేసి పారే నీళ్ళలో పడేయాలి. పారే నీళ్ళలో, ఓకే, అప్పుడే తీసేయకూడదు. అవి అలా ఉంచేసి సాయంత్రం పూట అమావాస్య రోజు సాయంత్రం పూట పడేయండి. అమావాస్య రోజు బాగా గుర్తుపెట్టుకోండి, అమావాస్య రోజు సాయంత్రం పూట అక్కడ పడేసి తెల్లవారుజామున బ్రహ్మ గడియలు లేస్తారు కదా ధ్యానం ముందు స్నానం చేసిన తర్వాత అవి అన్నీ ఊడ్చేసి ఒక కవర్లో పెట్టి మీకు ధ్యానం అన్ని చేసిన తర్వాత తొమ్మిది ఆ ఏడు ఎనిమిది తొమ్మిది గంటలు బయటికి వెళ్తారు కదా, అప్పుడు పారే. ఇప్పుడు వర్షాకాలం ఫుల్ నీళ్ళు వస్తున్నాయి, నేను సింకులో పోస్తాను, చెట్టు కింద పోస్తాను, ఇవి కుదరదు. పారే నీళ్ళలో పోస్తూ వాటిని వెనక్కి తిరిగి చూడకుండా నెత్తిన నీళ్లు చల్లుకొని నీటి తర్పణాన్ని మూడు సార్లు వదిలేసి ఈ క్షణంతో నేను సంపూర్ణ ఆరోగ్యవంతుణ్ణి, నేను బలవంతుణ్ణి, నేను శక్తివంతుణ్ణి అని చెప్పుకుంటూ హ్యాపీగా ఆనందంగా తిరిగి వచ్చేయండి. Thank you. తదాస్తు. Me Vishwamani Balaji master. Thank you.